రాత్రి కాల ప్రార్థన. మహాగరుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో దేవా, ఈ రాత్రి వరకు కృప చూపి ప్రేమించి తండ్రి మమ్మల్ని బ్రతికించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయమున తండ్రి, మరి ముఖ్యంగా ప్రభువా యవ్వనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, నేటి కాలంలో ప్రభు యవ్వనస్తులు ప్రభువా విచ్చలవిడితనం పేటరేగిపోయింది నాయన, విశృంఖలత్వం పెరిగి పెరిగిపోయింది తండ్రి. ఇదిగో ప్రభా, తల్లిదండ్రుల మాట వినకను వ్యసనాల బారిన పడుతూ ప్రభా వారి త్రోవను వారే చెరిపి వేసుకున్న వారుగా ఉంటున్నారు తండ్రి. ఒకసారి వారి వైపు చూడండి నాయన. ఇదిగో తండ్రి, చెడు వ్యసనాలు, జూదము తండ్రి, ఓ ప్రభువా, అలాగే తండ్రి తాగుడు, ఇదిగో తండ్రి ఇంకా ఎన్నో రకాల పాపాలతో తండ్రి పట్టబడి ఉన్నారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా, యవ్వన కాలమందు నా కాడి మోయుట ఇదిగో సులువు అని చెప్పారు కదా నాయన. ఇదిగో తండ్రి, అటువంటి యవ్వనస్తులు నాయన ఈ రోజుల్లో తండ్రి పాపానికి బానిసలైపోతున్నారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి దారి మరల్చండి నాయన, మీ వైపు తిప్పండి ప్రభువా. ఇదిగో ప్రభువా, యవ్వనస్తులు తమ నడతను దేని చేత శుద్ధి చేసుకోగలరు ప్రభువా? కేవలం మీ వాక్యం చేతనే కదా తండ్రి. ఓ ప్రభువా, వారికి తండ్రి మీ వాక్యాన్ని నేర్పించండి నాయన. ఇదిగో తండ్రి, మీ వైపు తిరుగుటకు వారికి తగిన మనసును దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, వ్యభిచారము జారత్వమును పట్టబడి ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యువతి యువకులు నాయన, మరి ముఖ్యంగా ప్రభువా, ఇగో తండ్రి కాముకత్వానికి బానిసలైపోతూ తండ్రి వ్యభిచరిస్తూ తండ్రి, గో తండ్రి వారి గోతిని వారే తీసుకుంటూ ప్రభువా, గో లోక స్నేహము గో వారికి అందముగా కనిపిస్తుంది కానీ ప్రభువా అది తండ్రి చివరకు మరణానికి దారితీస్తుందని వారు గ్రహించుటకు సహాయం దయచేయండి ప్రభువా. ఇదిగో దేవా, ఈ లోకంలో ప్రభువా యవ్వన కాలంలో ప్రభువా పట్టబడితే తండ్రి ఇంకో తండ్రి హతసాక్షులుగా మారగలుగుతారు తండ్రి ప్రభువా. వారి జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా, యువతి యువకులను నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని పట్టుకుని నాయన తండ్రి. దేవా, మీ వాక్యమందు మీ ప్రార్థన యందు వారిని పట్టబడుటకు సహాయము దయచేయండి తండ్రి. వారిని ఎలా పెంచాలో తండ్రి, ఎలా దారి తీసుకురావాలో తండ్రి తల్లిదండ్రులకు నేర్పించండి నాయన. ఇదిగో ప్రభువా, మరి ముఖ్యంగా తండ్రి వారి తండ్రి యువతి యువకులు ప్రభువా వ్యసనాల నుండి తండ్రి వారిని మార్చండి నాయన. ఇదిగో తండ్రి, తల్లిదండ్రుల మాట వినకను తండ్రి చెడు స్నేహాల బారిన పడుతూ ప్రభువా, ఇదిగో తండ్రి వారి మరణానికి దగ్గరవుతున్నారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. రాత్రికాల సమయంలో తండ్రి మరి ముఖ్యంగా ఇదిగో తండ్రి యవ్వనస్తుల కొరకు, యువతి యువకుల కొరకు తండ్రి ముఖ్యంగా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని మార్చండి నాయన. యువతులు తండ్రి ఆడవారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. యువతులు కూడా ప్రభు మగవారికి ధీటుగా పాపాలు వెతుక్కుంటూ వెళ్తున్నారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి బుద్ధి చెప్పండి నాయన తండ్రి. తల్లిదండ్రుల మాట వినుటకు తండ్రి ఇదిగో ప్రభు ముఖ్యంగా మీ వాక్యానికి లోబడుటకు సహాయం దయచేయండి తండ్రి. మీ పనిలో వారిని వాడుకోండి నాయన. ఓ ప్రభువా, వారు చేయగలుగుతారు తండ్రి. ప్రభు మీ వైపు తిప్పండి నాయన. సినిమాలని షికారులని తండ్రి ఓ తండ్రి, అలాగే ధూమపానం నుంచి, మద్యపానం నుంచి, మరి ముఖ్యంగా తండ్రి కాముకత్వాన్ని నుంచి నాయన వారికి విడుదల దయచేయండి తండ్రి. సంపూర్ణ శక్తితో ఉన్నప్పుడే తండ్రి మీ వైపు చూచుటకు సహాయం దయచేయండి తండ్రి. కొత్త రోగాలతో తండ్రి, కొత్త వ్యాధులతో తండ్రి, ఇదిగో తండ్రి నయం కాని రోగాలతో తండ్రి వారు పట్టి పీడింపబడక మునిపే తండ్రి మీ వైపు తిప్పండి నాయన. మీరే నిజమైన రక్షకుడని మీ తండ్రి లోక స్నేహం కేవలం వ్యర్థమని మరణమని వారు గుర్తిరుటకు సహాయం దయచేయమని ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మీరు యువత యువకులను పట్టుకుని నాయన మీ సేవలోకి నడిపించండి నాయన, తోడుండండి తండ్రి. మరి ప్రతి చెడు ఆలోచన తండ్రి తీసివేసి ప్రభువా మంచి ఆలోచనగాను ప్రభువా మంచి శక్తివంతమైన మీ బిడ్డలుగాను తండ్రి వారిని నిలబెట్టి మీ హతసాక్షులుగా వారిని వాడుకోమని ప్రార్థిస్తూ ఓ ప్రభా యువతి యువకులు మరి ముఖ్యంగా ఈ రాత్రికాలం సమయం మీరు గుర్తు చేసుకోమని మీ సన్నిధికి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.